Tirupati air bypass road youth hostel ప్రాంగణంలో ప్రజా టీవీ అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజా టీవీ సంస్థ నందు అత్యంత ప్రతిభ కనబరిచిన రిపోర్టర్లతో పాటు తిరుపతిలో మీడియా రంగంలో విశేష సేవలు అందించిన talk of the town editor Muniramareddy, Chandrasena editor Chandra, మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు మురళీరెడ్డి ప్రజా టీవీ యాజమాన్యం అవార్డులతో పాటు ఘనంగా సత్కరించారు. రాజకీయాల్లో విశేష సేవలు అందించిన చంద్రగిరి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు నీరుగంటి నగేష్లను ప్రజా టీవీ యాజమాన్యం ఘనంగా అవార్డులతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా టీవీ యాజమాన్యం, పత్రికా విలేకరులు, నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా నాకు అండగా నిలబడి ఈరోజు చంద్రగిరి నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జ్ కావడానికి సోషల్ మీడియానే చిన్న ఛానలే అని కారణం అని చెప్పి నేను చెప్పుకోవడానికి గర్వపడుతూ మీ ముందు రాబోయే రోజుల్లో కూడా మంచి నాయకుడిగా, మంచి బాధ్యతగా మీ అందరికీ నేను అండగా ఉంటూ మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అవార్డు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నా తమ్ముడు బాల నరసింహులకి ఎంతో.
పాత్రికేయ మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. వివిధ రంగాల్లో రాణిస్తున్న వారికి ఆ రంగంలో ప్రోత్సహిస్తూ అవార్డు ఇవ్వడం మనం చూస్తుంటాము. పాత్రికా రంగంలో అంటే ఎక్కడో జరిగిన విషయాన్ని మనం అక్కడున్న అధికారులకు కానీ సంబంధిత అధికారులకు మనం చేరవేస్తూ వాళ్ళ దగ్గర మనం మందులు పొందుకోవాలి ఇప్పటి వరకు. అలా కాకుండా మనం చేస్తున్న పనిలో అది మంచి వైపులో వెళ్తున్నాం. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక సంస్థ కానీ.
చేస్తారంటే వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళు ఎవరు భయపించే వాళ్ళు ఎవరు లేరు. మనం చిన్న స్థాయిలో ఉన్నాము. మనం.